నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు పచ్చి మామిడికాయ తురుము చట్నీ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ చట్నీ వేడివేడి ఉప్మాలో కానీ అన్నంలో కానీ కలుపుకొని తింటే కొంచెం ఫస్ట్ అన్నం ముందు ముద్ద తింటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా రెండు మామిడికాయలని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇలా గుజ్జును తయారు చేసుకున్న తర్వాత ఈ ఈ మామిడికాయ గుజ్జులో తగినంత కారం, కారం కొంచెం పుల్లగా ఉంటాయి మామిడికాయలు కాబట్టి పుల్లటి మామిడికాయలులో కారం ఎక్కువ పడుతుంది. ఒక మూడు స్పూన్ల కారం, రెండు కాయలకి ఒక మూడు స్పూన్ల కారము, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు పొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఉప్పు కరెక్ట్ వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. నేను స్పూన్నర వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయలలో ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది పిల్లలకి. ఈ పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. పెద్దలైనా చాలా రుచిగా ఉంటుంది కాబట్టి బాగా తింటారు. ఈ కాలంలో తప్పకుండా ఈ మామిడికాయ చట్నీ చేసుకోవాలి. ఈ ఈ మామిడికాయ చట్నీకి పోపు చేసుకోవాలి. ఈ స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొన్ని రెండు మూడు పచ్చిమిరపకాయలు చుంచి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మెన్ మినపప్పు, శనగపప్పు వేసి కొంచెం వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ దగ్గరనే ఉండి కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ఈ పోపులోనే టేస్ట్ ఉంటుంది ఈ మామిడికాయ చట్నీ. కొన్ని వెల్లిపాయలు చుంచి వేసుకోవాలి కట్ చేసుకొని. ఇది కొంచెం వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం వేడైన తర్వాత కొంచెం మాడిపోకుండా చూసుకోవాలి. కరివేపాకు వేయాలి. పోపు చేస్తుంటే చాలా స్మెల్ మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఎల్లిపాయలు ఖచ్చితంగా పోపులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పసుపు ఒక స్పూను వేసి కొంచెం సేపు మగ్గనిచ్చి కొంచెంసేపు ఉడకనివ్వాలి పసుపును, లేకుంటే పసుపు వాసన వస్తుంది కాబట్టి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఈ పోపును మామిడికాయ మనం మామిడికాయ తురిమి పెట్టుకున్న మామిడికాయ గుజ్జులో వేసి కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉన్న మామిడికాయ చట్నీ రెడీ. చాలా బాగుంటుంది ఈ మామిడికాయ చట్నీ. ఏ కాలంలో పండేటివి ఆ కాలంలో తినాలి కాబట్టి మామిడికాయ కాలంలో మామిడికాయలు, చింతకాయ కాలంలో చింతకాయలు, ఈ పండ్లు ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఈజీ చేసుకోవడానికి కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.